Kakinada నుండి వైయస్సార్ పెన్షన్ కానుక కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రత్యక్ష ప్రసార కార్యక్రమం గుంటూరు పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో ఏర్పాటు చేయడం జరిగింది. పెంచిన పెన్షన్ 3000 రూపాయలను లబ్ధిదారులకు పంపిణీ చేయడం జరిగింది.
మరి ఎక్కడా లేనటువంటి విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్రంలో ఈరోజు అవ్వాతాతలకు పెన్షన్ ఇచ్చే విషయంలో మరి దేశానికే ఈరోజు రోల్ మోడల్గా నిలిచే దిశగా అడుగులు వేస్తున్నటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. మరి పెన్షన్ని 3000 ఈరోజు పెంచి మరి మన రాష్ట్రంలో ఈ పెన్షన్ 3000 చేసి ఏదైతే ఎన్నికల ముందు ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారో ఆ దిశగానే ఫేజ్ మేనర్గా వెళ్ళి మరి ఈరోజు 3000 చేసి మరి రాష్ట్రంలో 64.34 వేల అంటే 66,34,000 మందికి ఈరోజు ఈ పెన్షన్ అందజేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. దీనికి సంబంధించి మన ముఖ్యమంత్రి గారు మన జగనన్న ప్రభుత్వం వచ్చేసి నెలకు సుమారు కొత్త పెన్షన్లు పెంచినాక ఈ 3000 పెన్షన్ ఏదైతే ఉందో అది సుమారు 2000 కోట్ల వరకు కూడా ప్రతి నెలకు మనం ఖర్చు చేస్తున్నటువంటి పరిస్థితి. మరి అలాగే మనం గతంలో చూసుకున్నట్టయితే ఎన్నికలకు 2 నెలల ముందు ఏదైతే టీడీపీ హయాంలో పెన్షన్ ఇచ్చేవాళ్ళో అది 1000 రూపాయలు మాత్రమే. మరి ఈరోజు మన జగనన్న ప్రభుత్వం మనం 3000 ఇస్తున్నాం. మరి అలాగే టీడీపీ హయాంలో ఎన్నికల 6 నెలల ముందు వరకు కూడా మనం చూసినట్టయితే పెన్షన్ ఎంత అంటే 39 లక్షలు. మరి ఈరోజు మనం మాట్లాడుకుంటున్నాము మన జగనన్న ప్రభుత్వంలో మనము 66,34,000 పెన్షన్ల గురించి మనం మాట్లాడుకుంటా ఉన్నాము. అలాగే టీడీపీ హయాంలో నెలకు పెన్షన్లకు ఎంత ఖర్చు చేసే వాళ్ళంటే నెలకు వచ్చేసి 400 కోట్లు మాత్రమే టీడీపీ హయాంలో. మరి ఈరోజు మన జగనన్న ప్రభుత్వం వచ్చాక అదే మన జగనన్న ప్రభుత్వం ఈ రోజు నెలకు కనుక మనం చూసుకున్నట్టయితే సుమారు 2000 కోట్లని మనం ఖర్చు చేస్తా ఉన్నాం. అంటే దీన్ని బట్టి ఆలోచించండి, మరి ఈరోజు మన జగనన్న ప్రభుత్వం వచ్చాక మనకు ఏ విధంగా పెన్షన్స్ వస్తున్నాయి, మనకి ఎంత మంచి జరుగుతుంది, రాష్ట్రంలో ఎంత పెద్ద ఎత్తున కూడా పెన్షన్స్ మనం అందిస్తున్నాం అనేటువంటి విషయం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి అవతాతలు నేను అడగాలనుకుంటా ఉన్నాను. చాలా మంది ఉన్నారు, అండ్ చాలా వరకు కూడా కొత్త పెన్షన్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ చూసినట్టయితే ఇప్పుడు మన గుంటూరు ఈస్ట్ మన ముస్తఫా ఎమ్మెల్యే గారి నియోజకవర్గం చూసుకుంటే 321 కొత్త పెన్షన్స్ వస్తున్నాయి ఇప్పుడు యాడ్ అయినాయి. అలాగే వెస్ట్ తీసుకుంటే 326 కొత్త పెన్షన్స్ ఈ రోజు యాడ్ అయినాయి. మొత్తం చూసుకున్నట్టయితే